దక్షిణామూర్తి స్వామి నిజమైన జ్ఞానమే. ఈ దేవుడి ఆశీస్సులతో పరీక్షల్లో విజయం ఖాయం. మోక్షం, శాంతి, ఆర్థిక సాఫల్యం ఎలా పొందాలి? దక్షిణామూర్తి స్వామిని కొలిస్తే కలిగే లాభాలు: మనసుకు ప్రశాంతత, ఆధ్యాత్మిక శక్తి అందుతుంది. మేధాశక్తి, తెలివి, ధ్యానం బలపంపబడతాయి. మంచి విద్య, చదువు, పరిశోధనలో అభిరుచి పెరుగుతుంది. వివేకం, స్పష్టత, సమస్యలకు పరిష్కార పరిజ్ఞానం కలుగుతుంది. ఇంట్లో సుఖ, అనురాగం, సంప్రదాయంగా శాంతి నెలకొంటుంది. అపమృత్యువు, దురదృష్టం, నష్టాలు తొలగిపోతాయి. సత్వగుణం, మంచితనం, సానుకూల ఆలోచన పెరుగుతుంది. ప్రారబ్ధ, దుష్కర్మ ఫలితాలు తగ్గుతాయి. విద్యార్థులకు చదువులో విజయం, కెరీర్లో అభివృద్ధి కలుగుతుంది. జీవితంలో సద్బుద్ధి, ఆధ్యాత్మిక జ్ఞానం, గురు అనుగ్రహం కలుగుతుంది. దినుసులు, మార్గదర్శనం, గొప్ప జ్ఞానం కోసం దక్షిణామూర్తి కొలక తప్పకుండా ఉంచుకోవచ్చు. దక్షిణామూర్తి స్వామి ఆరాధన వల్ల లాభాలు పూర్తి వివరణ. 1. విద్యా జ్ఞానంలో అత్యుత్తమత. దక్షిణామూర్తి స్వామి అనగా ఆదిగురువు, శివుని ఆధ్యాత్మిక స్వరూపంగా పరిగణించాలి. విద్య, జ్ఞానం, వివేకం అందించే వారి రూపం. పురాణాల ప్రకారం వశిష్ఠ మహర్షికి శివుడు ఈ శిష్యుని రూపంలో ప్రత్యక్షమై బ్రహ్మ జ్ఞానం అందించారు. విద్యార్థులు, పండితులు, జ్ఞానార్థులు దీన్ని ఆరాధించాలి. పదే పదే ధ్యానం, స్తోత్ర పఠనం చేయడం వల్ల మన మేధస్సు శక్తి పెరుగుతుంది. క్లిష్టమైన విషయాలు కూడా సులభంగా అర్థమవుతాయి. పరీక్షల్లో, ఉద్యోగ పోటీల్లో విజయం సాధించేందుకు సహాయపడతాడు. ఇది ఒక్క విద్యాలాభం మాత్రమే కాదు, జ్ఞానంతో జీవితం సుకుమారంగా మారుతుంది. పరితపించిన వారికి భక్తితో దక్షిణామూర్తి స్వామిని ఆశ్రయించటం మంచి మార్గం. 2. మానసిక ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక శాంతి. భక్తి జీవనంలో దౌర్భాగ్యాలు, ఒత్తిళ్లు ఉన్నప్పుడు మనసు ఒత్తిడి పడుతుంది. దక్షిణామూర్తి స్వామిని పూజించడం వలన మనసులో స్థైర్యం, ఓర్పు, ధైర్యం వస్తాయి. భయాలు, అశాంతి, భారాల నుంచి విముక్తి కలుగుతుంది. ఒత్తిళ్లు, డిప్రెషన్ తగ్గి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రతిరోజూ 10 నిమిషాలు ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతత సాధించవచ్చు. ఇది భౌతిక ఆరోగ్యం మరియు ఆత్మశాంతికి కూడా సహాయపడుతుంది. భక్తితో, శాంత్వనతో జీవించేందుకు దక్షిణామూర్తి స్వామి సహకరిస్తారు. 3. కుటుంబ శాంతి మరియు ఆర్థిక ప్రగతి. దక్షిణామూర్తి స్వామి పూజ ఇంట్లో ఏర్పాటు చేయడం ద్వారా కుటుంబ సమస్యలు, కలహాలు తగ్గుతాయి. ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సంబంధ సమస్యలు సులభంగా పరిష్కారం పొందుతాయి. ఇంటి వాతావరణం సానుకూలంగా మారుతుంది. సమస్యలతో కష్టపడుతున్న వారికి క్షేమం కలుగుతుంది. కొలతలు తెలియని అరుదైన వరాలు కూడా లభించవచ్చు. పూజ చేయగానే జీవితం సాఫీగా నడుస్తుంది, దుఃఖాలు తల్లడిల్లిపోతాయి. దక్షిణామూర్తి స్వామి మనల్ని జ్ఞానమార్గంలో నడిపించి మనసుకు శాంతి, జీవితానికి వెలుగు తెప్పించే ఆధ్యాత్మిక గురువు.
అందుకే ఆయన పూజ, భక్తి మనకు అనేక ఆశీస్సులు అందిస్తుంది. నీ జీవితంలో ఒకసారి ఆయన ఆశీర్వాదం పొందితే ఎటువంటి అజ్ఞానం, భయాలు నశిస్తాయని తెలుసుకో. విద్య జ్ఞానంలో శిఖరం, ఆది గురువు. దక్షిణామూర్తి స్వామి ఒక ఆధ్యాత్మిక గురువు, విద్యాదేవుడు. శివుని ఈ రూపం ద్వారా మన జ్ఞానప్రాప్తికి మార్గదర్శనం అందుతుంది. ఇతని ముఖ్య లక్షణం విద్యార్థుల, ఉపాధ్యాయుల గురు స్తోత్రము అన్నమాట. పురాణాల్లో చెప్పబడినట్లుగా వశిష్ఠ మహర్షికి, ఇతర మహానుభావులకు దక్షిణామూర్తి ప్రత్యక్ష రూపంలో బ్రహ్మ జ్ఞానం ప్రసాదించాడు. ఆయన ఆసనంలో 4 చేతులు ఉంటాయి. ఒక చేతిలో జ్ఞానముద్ర, భావశూన్యమైన ఆధ్యాత్మిక జ్ఞానానికి సంకేతం. విద్యార్థులకు తన ఆశీర్వాదం ద్వారా జ్ఞానం సులభంగానే అర్థమవుతుంది. ఈ జ్ఞానం వల్ల జీవితంలో ప్రతి సమస్యకు పరిష్కారం కనుగొనగలుగుతారు. శ్రీకాళహస్తి దేవస్థానం మరియు ఇతర ప్రసిద్ధ దక్షిణామూర్తి ఆలయాలలో విద్యార్థులు, భక్తులు ప్రత్యేక పూజలు చేస్తారు. 2. మానసిక ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక వికాసం. భక్తి లేకుండా మనసుకు శాంతి కలగదు. భయాలు, ఆందోళనలు, ఒత్తిళ్లు మానసిక ఆరోగ్యాన్ని భంగపరిచే ప్రమాదం ఉంది. దీన్ని చేయడానికి దక్షిణామూర్తి స్వామి ఆరాధన అత్యంత ఉపయోగకరం. ధ్యానం, స్తోత్ర పఠనం ద్వారా ఆత్మసంతృప్తి, మానసిక శాంతి వస్తుంది. దైనందిన జీవితంలో గడిపే బరువులు, సమస్యలు మృదువుగా మారతాయి. ఒత్తిడి తగ్గడంతో ఆరోగ్యం మంచి దిశలో మారుతుంది. ప్రశాంత మనసుతో జీవించడం మరింత సులభమైపోతుంది. ఈ విధంగా చాలామంది భక్తులు దక్షిణామూర్తి ఆరాధన ద్వారా తమ జీవితంలో ప్రశాంతత, పోషక భావం పొందుతున్నారు. 3. కుటుంబ శాంతి మరియు ఆర్థిక స్థితి. దక్షిణామూర్తి స్వామి పూజను ఇంట్లో పెట్టుకోవడం వలన కుటుంబ జీవితం సుఖసంతోషాలను పొందుతుంది. కుటుంబ సభ్యుల మధ్య కలహాలు తగ్గి సమాహారం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. క్రొత్త అవకాశాలు వచ్చి వాణిజ్యంలో అభివృద్ధి సాధిస్తారు. ప్రతిరోజు
ఇంకా దక్షిణామూర్తి స్వామి కథను కొంత వివరంగా తెలుగులో చెప్పడం ఇలా. ప్రాచీన కాలంలో సనక, సనందన, సనాతన, సనత్కుమారులు అనే ఋషులు తాత్వికమైన విషయాలను తెలుసుకోవడానికి తపస్సు చేస్తూ వారి సందేహాలకు సమాధానం దొరకక ఇబ్బంది పడ్డారు.
అదే సమయానికి పరమశివుడు దక్షిణామూర్తిగా అవతరించాడు. మర్రి చెట్టు కింద కూర్చుని మెత్తని మౌనంతో శిష్యులకు బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించాడు. ఆయన చుట్టూ కూర్చుని ఉన్న ఋషులు మౌనబోధ ద్వారా తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు. దక్షిణామూర్తి అద్భుతమైన శక్తి, మౌన గురువు, ఆధ్యాత్మిక దిక్సూచి. స్వామిని ఆరచలం చేసేవారికి ప్రశాంత మనస్సు, బుద్ధి, సద్బుద్ధి, జ్ఞానం కలుగుతుంది. ఈ కథలో మౌనం ద్వారా ఉపదేశించడం ప్రత్యేకత. మాటల కంటే మౌనం ఎక్కువ చెప్పగలదని, జ్ఞానం పొందాలంటే ఆత్మలోకి వెళ్ళాలి అనే గాఢమైన అర్థాన్ని ఈ కథ సూచిస్తుంది. దక్షిణామూర్తి మన జీవితంలో ప్రశాంతత, సద్బుద్ధి, సమస్యలకు పరిష్కారం, జ్ఞానం, భక్తి లాంటి సానుకూలమైన మార్పులు తీసుకొస్తాడు. ఇతని పూజతో విద్య, విజ్ఞానం, మనోబలం, పరిస్థితులపై అర్థం పెరుగుతుంది. ఈ మహాదేవుని గురుత్వం, ఉపదేశం, మౌనశక్తిని అనుభవిస్తే జీవితం సుఖమయం అవుతుంది.
దక్షిణామూర్తి స్వామి ప్రధానంగా శివుని తల్లి గురువు రూపం. ఆయన జీవన విధానం, తపస్సు, భక్తి ద్వారా శివులా కాకుండా సమస్త జీవులకు గురువుగా నిలిచాడు. ఆయన మౌనాన్ని ఓ సాధనగా తీసుకుని మాటల వెలుగులో కాకుండా ఆత్మ వెలుగులో బోధిస్తారు. ఋషులు, ప్రజలు, శిష్యులు ఆయన వద్దకు వచ్చి సందేహాలను అడిగేవారు. అయితే దక్షిణామూర్తి వారిని మాటలు చెప్పకుండా మౌనంలోనే పెద్ద బోధలు ఇచ్చేవాడు. ఈ మౌనబోధలో ఎన్నో రహస్య జ్ఞానాలు, సత్యాలు అర్థమయ్యేవి. దక్షిణామూర్తి పూజ చేసే వారిలో చదువులో మంచి ఫలితాలు, మేధస్సు పెరుగుతుందని నమ్మకం ఉంది. కొల్లి చేయడం, స్తోత్రాలు పఠించడం, యోగాభ్యాసం చేస్తే బుద్ధి, విజ్ఞానం నిత్యం వృద్ధి చెందుతాయి. ఈ స్వామిని పూజించడం వలన కర్మలో నష్టాలు తగ్గి శాంతి, సుఖ సంతోషాలు పెరుగుతాయి. మనసు పొంగిపోయే ఆశలు, ఆందోళనలు తగ్గి స్థిరత్వం కలిసి జీవితంలో సమతౌల్యం ఏర్పడుతుంది. దక్షిణామూర్తి స్వామి గారి పవిత్రత్వం, అతని మౌన బోధ మెరుగైన జీవన దినచర్యకు మార్గదర్శకంగా ఉంటది. మౌన స్వరూపం ద్వారా అతను మన జ్ఞానదీపం స్ఫురింపజేస్తాడు. ఈ విధంగా ఆయన అనుగ్రహం తీసుకోవడం ఎప్పుడూ మంచిది. దక్షిణామూర్తి స్వామి ముఖ్యంగా విద్యార్థులకు, సాధకులకు గురువుగా ప్రసిద్ధి చెందారు. ఆయన చరిత్రలో చెప్పబడేది, ఇసుక 1000 సంవత్సరాల క్రితం శివుని అవతారంగా ఈ భూమిపై జన్మించి
మౌనబోధతో ప్రపంచాన్ని జ్ఞానదీపంతో ఆరాభట్టించడం.
ఒకప్పుడు బ్రహ్మ యొక్క నాలుగు గురువులు తమ సందేహాలు పరిష్కరించుకోలేక దక్షిణామూర్తిని ఆశ్రయించినట్లు చెప్పబడింది. ఆయన మౌన కృషితో వారిని బోధించి బ్రహ్మజ్ఞానాన్ని అందించారు. దక్షిణామూర్తి స్తోత్రాలు, మంత్రాలు పఠిస్తూ పూజ చేస్తే హృదయశాంతి.